ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే సతీ పలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ కొండదేవతాయ నమః, జాయ సమ్మక్కాయ నమః, జాయ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మే మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఆదాయములో రెండు, ఖర్చులో పద్నాలుగు, అనగా ఆదాయము తక్కువ, ఖర్చు ఎక్కువ. మరి వీళ్ళు ఎంత సంపాదించినా కూడా లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం. ఇలా జాతక యోగంలో ఎలా ఉందంటే, పెద్దవాళ్ళు తాతల ముత్తాతల దగ్గర నుంచి ఉండాల్సిన డబ్బులు, ఆస్తులు, బంగారాలు, కారులు ఇవన్నీ ఇలా కొడుకుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక స్థాయిగా నిలబడ్డ వాళ్ళని కొడుకులు కానీ కోడళ్ళ వల్ల కానీ రోడ్డు మీదకి తెచ్చే మార్గం కనబడుతుంది. అంటే వాళ్ళు సంపాదించిందంతా ఇల్లు ఖర్చు పెట్టడం, దాన్ని నాశనం చేయటం, అలాంటిది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి అది ఎందువల్ల అవుతుంది కారణం? మరి ఇంత మంచి పేరు సంపాదించుకొని ప్రజలకి మంచి చేసుకుంటూ, ఏదో నమ్మిన వాడికి సాకారం చేసుకుంటూ, మన దగ్గరికి వచ్చిన వాడికి అన్నం పెట్టి ఏదో సాకారం చేసి చేసిన వాళ్ళకి ఎందుకు మనకి ఎలా జరుగుతుందని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మీ మీద కొంత అష్టదిబ్బంధన పూజా బలం చేశారు కాబట్టి మీకు కుటుంబంలో అరకతి బరకతి లేకోకుండా పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లగాళ్ళ వరకు ఏ పని అనుకున్నా ఆ పని కరెక్ట్గా కాకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఎవరో మనకు చేసిన కొన్ని శాతావతి, బాలావతి, చెడు పూజలు, ఆ శిలంగి పూజలు, ఇలాంటి కొన్ని పూజ కార్యక్రమాలు మీ మీద పడిన దాని వలన మీ బిజినెస్లో కానీ, మీ వ్యాపారంలో కానీ, మీ ఉద్యోగంలో కానీ కొంత బ్రేకప్ అయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. దానివల్ల కొన్ని సమస్యలు మీకు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఆ సమస్యలన్నీ మీరు ఆలోచించి ఆచితూచి అడుగేస్తేనే మీరు బాగుపడతారు. లేదు ఏం పర్వాలేదులే భగవంతుడు మనకి అన్ని తెలివితేటలు ఇచ్చేసేయాలి అనుకొని మీరు మూర్ఖంగా ఆలోచించి ముందడుగు వేసారనుకోండి, మీ పని అధోగతి పాలయ్యే మార్గాలు ఉన్నాయి. అది కాబట్టి మరి ఇప్పుడు టయాలు అనుకూలంగా లేదు. మరి స్థానం కూడా మీరు ఒకటి తీసుకోవాల్సింది కూడా కొన్ని గ్రహాలు కొన్ని ఎదురు ఎదురవుతున్నాయి. దానివల్ల మనసు కూడా కొంచెం కరెక్ట్గా ఉండలేదు. మరి మీకు ఈ సంవత్సరంలో విద్యా రంగంలో కూడా కొన్ని మార్పులు, కొన్ని కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఈ నెలలో మీకు అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో కూడా చాలా వరకు బాగుంటుంది. మరి అన్నదమ్ముల మధ్యలో, అక్కజల్లిల మధ్యలో మీరు అనుకున్న పనులు, మీరు చేసే పనులు, మీరు చేయాల్సిన పనులు అదే మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ కావాలంటే మీ మీద ఉండాల్సిన ఈ దరిద్రాన్ని మీరు తొలగించుకోవాలి. ఈ దరిద్రాన్ని మీరు మీరు ఉంచుకొని మీరు ఏ కార్యక్రమం చేసినా ముందుకు రాలేరు. ఈ దరిద్రం అనేది మీకు పోవాలంటే మీ పేరు బలంలో అంజనం వేసి అసలు మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఏమేమి జరుగుతుంది అనేది మీ గురించి అమ్మవారు అంజనం వేసి జాతక చక్ర గణిత వేసి చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మరి ప్రేమ సమస్య, ప్రేమ సమస్య అంటే మీరు ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా ప్రేమిస్తున్నారు. ఎంత ప్రేమించినా కూడా ఏది సెట్ కాకోకుండా అయిపోతుంది. మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది. చేతికి ఆటకు వచ్చింది చేతికి అందుకోకుండా నోటికి అందుకోకుండా పోతుంది. మరి ఏమిటిది కర్మ దోషం ఏమిటి, కర్మ ఏమిటి అనేది మనసులో చాలా బాధపడుతుంటారు. శ్రీ ఆంజనేయ స్వామిని ఇల్లు పూజించాలి. శ్రీ ఆంజనేయ స్వామికి నూట ఒక తమలపాకుతో ఇల్లు పూజా బలం చేసినట్టుగైతే ఇలా కుటుంబం చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ నూట ఒక్క పూజా బలం చేసినట్టుగైతే చాలా వరకు అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి టయాలు అనుకూలంగా లేని దాని వలన మనసు నిలకడగా ఉండకోకుండా ఆందోళన పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు శత్రువుల వల్ల కానీ, ప్రేమ సమస్యల్లోంచి కానీ కొన్ని సమస్యలు మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలతో మీరు సతమతం అయ్యే వాళ్ళందరికీ ఒక్కసారి మా కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి అసలు ఏమేమి జరుగుతుందా అనేది మీ గురించి మొత్తం చూసి మేము చెప్పగలుగుతాం. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీకు ఈ నెలలో కొన్ని కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, కొన్ని పెట్టుబడిదారులు అంటే ఈ నెలలో ఏ పని చేస్తే బాగుంటుంది, ఈ నెలలో ఏ పెట్టుబడి పెడితే బాగుంటుంది అని మనసులో చాలా వరకు సందేహం ఉండవలసిన వాళ్ళకి వాళ్ళందరికీ నేను ఒక మంచి మార్గం అనేది చూపిస్తాను. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే వాళ్ళ పేరుని బట్టి, వాళ్ళ జాతకాన్ని బట్టి ఏముందో అనేది చూసి చెప్తాను. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.